గృహాణమంగళం దీపం త్రైలోక్యధరావహ భక్త్యా దీపం ప్రయచ్చ జ్యోతిర్నమోస్తుతే. దీపారాధన దేవతాభ్యో నమః. దీపం సమర్పయామి. అధ్యక్షులు దేవనంచ దిశో దిశః వరసిద్ధి వినాయక స్వామినే నమః. బ్రహ్మర్షి దేవతాభ్యో నమః. అని నూనె వేయండి ప్రమిదలలో. దీపారాధన దేవతాభ్యో నమః. దీపంలో నీళ్ళు చల్లి పసుపు వేయండి చందనం మీద అక్షంతలు వేయమ్మా. మంగళం దీపం త్రైలోక్యధరావహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాయమాం నరకాద్వర దివ్య జ్యోతిర్నమోస్తుతే. దీపారాధన దేవతాభ్యో నమః. దీపం సమర్పయామి. ధూపదీపానంతరం శుద్ధాచమాన్యం సమర్పయామి. సమర్పయామి. దీపారాధన దేవతాభ్యో నమః. దీపారాధన దేవతాభ్యో నమః. యమో గంధః సుగంధః ఇవే అక్షతాః సంప్రోక్షతాః సకలారాధనై స్వర్చితమస్తు. అక్షతలు వేయండి, పుష్పాలు వేయండి, భగవంతు నమస్కారం చేసుకొని కూర్చోండి. దంపతులు తమలపాకులు తీసుకోండి, తమలపాకులు అరటి పండ్లు పెట్టుకోండి, అక్షంతలు వేసుకుని పుష్పాలు వేసుకుని నాణాలు వేసుకొని భగవంతు నమస్కారం చేసుకొని. అమ్మ తమలపాకులు తీసుకోండి అమ్మా, పుష్పాల తర్వాత రైట్. తమలపాకులు తీసుకోండి అమ్మా, అరటి పండ్లు పెట్టుకోండి, అక్షంతలు వేసుకొని పుష్పాలు వేసుకొని భగవంతు నమస్కారం చేసుకోండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తమేనా చరాచరం తత్పదం దర్శితం యోగం తస్మై శ్రీ గురవే నమః. తమలపాకు తీసుకొని అరటిపండు పట్టుకుని పుష్పాలు వేసుకొని ఆ నమస్కారం చేసుకుని భార్య భర్తలు అరటిపండు వేసుకో తమలపాకులు చేతులు పట్టుకుని నమస్కారం చేసుకోండి అమ్మా, ఎవరిది వాళ్ళు. తస్మై నమః. ప్రజాపతి రుద్రవర్ణాగ్నిదశాంబదస్సమధాంబాసహస్నాంబాదు తస్మై నమః. ఓం దేవేహం వాచవలయంద దేవాస్థాం విశ్వరూపాః పశవో వదంతే స్థానమంద్రేర్మోర్జం గృహానాదేవర్వాగస్మ నుపసృష్టోదైదో అయం ముహూర్తస్సు ముహూర్తాస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదినవానాం గ్రహాణాం ఏ గ్రహాః అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు. శ్రీరమర్ధరమానందకందం ధడేపదమదేహం లోకకర్తారం విశ్వకర్మణమవ్యం ప్రాకాద్యుద్ధన్మకోత్తన్నసానగాద్య మహర్షయః పంచవేద ప్రవత్కారः స్మర్తవ్యాస్తి నిరంతరం పంచబ్రహ్మస్వరూపాయాः శ్రేతాధికారకాః బ్రహ్మ విష్ణుమహేంద్ర సూర్యమర్త్య స్మరామ్యహో పంచాశత్కోటి విస్తీర్ణ భూమండలి వాసినః తేభ్యో బ్రహ్మకులేనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. సకల భువన బీజం భార్యసస్వరూపం నిగమ విడుతమాద్యం కారణం బ్రహ్మమూర్తే ప్రణవమయమచింత్యం రాణే నామనివాసం ప్రకృతి విమరమానం సత్యతత్వం భజామి. యత యశస్సంపదమిత్రజేతబుద్ధిం చ విద్యాం ప్రతిమాం నిరాయుః శ్రద్ధాం చ మేధామర్గం బలం చ ప్రజాపదే త్వత్పదమాశ్రయామి. శ్రీ మధాదిశక్తిమర బ్రహ్మస్వరూపాభ్యాం ఉమామహేశాభ్యాం వాణిహన్యరూపాభ్యాం నమః. శ్రీ క్రియాయుక్తల్ప బ్రహ్మస్వరూపాభ్యాం శచీ పురందరాభ్యాం నమః. శ్రీజ్ఞాశక్తి విశ్వక్తి బ్రహ్మస్వరూపాభ్యాం సంధ్యాభాస్కరాభ్యాం నమః. అనుకోండి దంపతులు. మాతాపితృభ్యా నమః, అగ్నయే నమః, సర్వేభ్యో మహాజనేభ్యో దేవేభ్యో గురుభ్యో నమో నమః. మనుషులను జన్మించిన తల్లిదండ్రులను చక్క నమస్కరించుకొని, భగవంతుడు కూడా చక్క నమస్కారం చేసుకొని, మీ కులదైవం కూడా నమస్కారం చేసుకొని, ఆ పండు తాంబూలం గణపతి దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని, మాతా పితృభ్యో నమః, అగ్నయే నమః, సర్వేభ్యో మహాజనేభ్యో దేవేభ్యో గురుభ్యో నమో నమః. ఆగమర్థం తు దేవానాం గమనార్థం రక్షతాం కురు ఘంటారావం తత్ర దేవతాస్మరణవాక్యం. ఘంట భార్య భర్తలు. అపవిత్ర పవిత్రో వా సర్వవస్థం గతోభివా యశ్వరే విశ్వకర్మాణం సభాష్య బందర శుచిః. అపవిత్ర పవిత్రో వా సర్వవస్థం గతోభివా యశ్వరే విశ్వకర్మాణం సభాష్య బందర శుచిః. మూడు సార్లు నేత్రాజ మూడు సార్లు నీళ్లు.